ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం మనము చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని వ్రాయబడి ఉంది. In English, for unto you is born this day in the city of David a Savior who is Christ the Lord అని వ్రాయబడి ఉంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి సత్యాన్ని మనము కొంతవరకు ధ్యానం చేసుకుందాం. మొదటిగా యేసుక్రీస్తు ఎవరు? ఈ యేసుక్రీస్తు ఎక్కడి నుండి వచ్చాడు? రెండవది. మూడవది, ఎందుకు వచ్చాడు? కాబట్టి వీటిని బట్టి మనకు అవగాహనము ఉన్నప్పటికీ కూడా మరొకసారి పరిశుద్ధాత్మ ప్రభు పేరిట లోక ప్రజలందరికీ ప్రకటించటం జరుగుతూ ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ దినాన వింటున్న ప్రతి బిడ్డలందరూ, వినబోతున్నటువంటి ప్రతి బిడ్డలందరికీ ఇది ఒక మంచి శుభవార్త. ఇశ్రాయేలు దేశములో రెండు వేల సంవత్సరాల క్రితము రోమా సామ్రాజ్యపు పరిపాలనలో మహా హేరోదు చక్రవర్తి పరిపాలన కాలంలో యూదయ దేశపు బెత్లెహేమును పరిపాలించే సమయములో కొందరు గొర్రెల కాపరులు తమ మందను కాచే సమయములో ప్రభువు దూత ప్రత్యక్షమై వారికి ఇలా ప్రకటించింది, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు అని. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున మొదటిగా ఈ యేసుక్రీస్తు ఎవరు అని మనము తెలుసుకుందాం. ఈయన రక్షకుడు. ఈయన ఈయన పాపుల కొరకు వచ్చిన రక్షకుడు. ఈయన భూలోకమంతా పాపముతో నింపబడి, పాపముతో పొర్లాడుతూ, పాపముతో పుట్టుతూ, పాపముతో పెరుగుతున్నటువంటి ప్రజలందరూ మరణానికి జోగి, మరణము నుండి పాతాళానికి జోగి, పాతాళము నుండి అగ్నిగుండానికి జోగడము అది దేవునికి ఇష్టమైనటువంటి కార్యము కాదని ఆయన తన దీన స్వరూపాన్ని ధరించుకొని దేవుడే ఆయన దేవుని కుమారుడుగా ఈ లోకానికి రావడం జరిగింది. పాపులను ఎంతగానో ప్రేమించి ఈ లోకానికి రావడం జరిగింది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈయన ప్రతి ఒక్క పాపులను ప్రేమించే దేవుడు. ఆయన ఆరోగ్యవంతులకు డాక్టర్ అవసరం లేదు, అనారోగ్యకులకు మాత్రమే డాక్టర్ అవసరం. వైద్యులు ఎవరికి అవసరం? బలహీనులకు వైద్యులు అవసరం. మంచి ఆరోగ్యం గల వారికి వైద్యులు అవసరం లేదు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు పాపపు అనేటువంటి అనారోగ్యములతో ప్రపంచమంతా మూలిగేటువంటి ఈ మూలుగు సమయములో ఆ ప్రభు పరలోకములో నుండి ఈ భూలోకానికి వచ్చినటువంటి యేసు క్రీస్తు ఈయన రక్షకుడు. ఈయన ఎవరు అంటే ఈయన రక్షకుడు. పాపుల కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి రక్షించిన తండ్రి ఈయన. రెండవది ప్రభువు. ఈయన ప్రభువు అంటే ఈయన రాజులకు రారాజు, మనల్ని పరిపాలించే తండ్రి కూడా ఈయన. ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదాలతో, ప్రతి ఆశీర్వాదముతో మనలను తనివి తీర తృప్తిపరుస్తూ ఈ భూలోకములో కానీ రానున్నటువంటి పరలోకములో కానీ మనకు ఆశ్రయముగా నీడగా ఉండేటువంటి సృష్టికర్త ఆయన. ఈయన మూడవదిగా క్రీస్తు. క్రీస్తు అంటే అభిషక్తుడు అని దాని అర్థం. కాబట్టి ఈ పాపముతో ఉన్నటువంటి ప్రతి బిడ్డలు, పాపముతో పుట్టినటువంటి ప్రతి బిడ్డలు, పాపముతో పెరుగులాడుతున్నటువంటి ప్రతి బిడ్డలు ఎన్ని చదువులు చదివినను ఎన్ని విన్నను హీనుల గుణంబు మానలేరు అని కవి చెప్పిన విధంగా మానని పాపము మానని ప్రజల కొరకు ఆయన ఈ లోకానికి మానవ తారముతో జన్మించి శరీరాకారముతో పుట్టి ఈ లోకములో మనలాంటి స్వభావమును ధరించి శరీరమును ధరించి మనలను ప్రేమించి మన కొరకు సిలువలో గాయపరచబడి కొట్టబడి నలగగొట్టబడి ఆయన తలకు ముళ్ళ కిరీటము, కాళ్లకు మేకులు, చేతులకు మేకులు, బల్లెపు పోటులతో ఆయన మనలను ప్రేమించి మన పాపములను క్షమించి మనకు రక్షణ ఇచ్చినటువంటి ప్రభువు ఆయన. ఆయన మన పరిపాలకుడు. ఈరోజు పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు ఈ భూలోకములో నీడలా ఆశ్రయముగా మనకు ఉన్నటువంటి తండ్రి. కనుక ఈయనే క్రీస్తు, ఈయన అభిషక్తుడు, ఈయన మన పాపములకు ప్రాయశ్చిత్తం కలుగు చేసినటువంటి అభిషక్తుడు, ఈయన రక్తధారతో మన పాపములను కడిగి వేసిన అభిషక్తుడు. కనుక అభిషేకము ఇవ్వాలంటే ఆ ప్రభువు తప్ప ఇంకెవ్వరికి ఈ లోకములో ఆ పరిశుద్ధమైనటువంటి అభిషేకము ఇవ్వజాలనేటువంటి వారు లే ఇవ్వగలిగినటువంటి వారు లేరని మనం అర్థం చేసుకోవాలి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. కాబట్టి ఇలాంటి యొక్క దేవుడు ఈయనకు కలిగినటువంటి బిరుదులు అన్నమాట. యేసుక్రీస్తు ఎవరైన దానికి ఈయన రక్షకుడు, ఈయన ప్రభువు, ఈయన క్రీస్తు. కాబట్టి ఇలాంటి యొక్క దేవుడు ఈయన పేరు యేసుక్రీస్తు అని. కాబట్టి రెండవదిగా ఎక్కడి నుండి వచ్చాడు అనేటువంటి మాటను మనము ధ్యానం చేసుకుందాం. ఈయన వాక్యమై ఉన్న దేవుడు, అందుకే శరీరధారిగా మన మధ్యకు వచ్చిన యేసుక్రీస్తు ఈయన దేవుని కుమారుడుగా నరుడుగా ఈ లోకానికి రావడం జరిగింది. ఈయన పరలోకపు యొక్క సృష్టికర్త, ఈయన భూమండలము మరియు భూప్రజల యొక్క సృష్టికర్త, సమస్త సృష్టిని కర్త అయినటువంటి దేవుడు ఈయన. ఈయన పరలోకమును విడిచిపెట్టకూడని భాగ్యమును విడిచి మన కొరకు ఈ భూలోకమునకు వచ్చిన మన తండ్రి. ఈయన మహిమ కలిగిన దేవుడు, ఈయన ఉన్నవాడు అనువాడు, ఆయనే యెహోవా, ఆయనే యేసుక్రీస్తు, ఆయనే పరిశుద్ధాత్మ అయినటువంటి త్రియేకత్వము కలిగినటువంటి సృష్టికర్త. కాబట్టి నా ప్రియుల ప్రియులారా, సహోదరి సహోదరులారా, అంత మాత్రమే కాదు, ఆయన మనలను పుట్టినది మొదలుకొని మరణము వరకు నమ్మకంగా కాపాడుతున్న తండ్రి. కాబట్టి ఈయన ఎవరో అన్న అనుమానం మనలో ఉండకూడదు. ఈయన ఎందుకు వచ్చినాడన్న అనుమానం మనలో రాకూడదు. ఈయన సృష్టికర్తను, ఆ దేవుణ్ణి ధైర్యముగా అడగతగి తెగినటువంటి వారు ఎవరున్నారు ఈ లోకములో? మనుషులను ఏదైనా అడగవచ్చు, ఎదిరించవచ్చు, కానీ దేవునికి విరోధంగా ఎవరైనా మాట్లాడటానికి ఎవరికి ఉంది ఆ ధైర్యము ఈ లోకములో? కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మూడవదిగా ఈయన ఎందుకు వచ్చాడు అనేటువంటి మాటను మనము ధ్యానం చేసుకుందాం.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషుల మీదకి ఈ భూమి మీద సమాధానము ఇచ్చుటకు ఆయన వచ్చినానని చెప్పినటువంటి సంగతి లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనములో వ్రాయబడి ఉంది. కాబట్టి ఈయన ఈ భూమి మీద సమాధానము కలుగు చేసేదానికి రావడం జరిగింది. ఈ సమాధానం ఈ భూమి మీద నిజముగా ఉందా అని ఒకసారి మనం గమనిస్తే ఈ సమాధానము భూప్రజల మీద కరువైపోయింది. సమాధానము ఎక్కడ వెతికినా సమాధానము దొరకదు. ఎన్ని అంగళ్ళు దొరికినా, ఎన్ని మాళ్ళు తిరిగినా, ఎన్ని ఆ మా కంపెనీలు వెతికినా, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఈ సమాధానము దొరకని పరిస్థితి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పిల్లలలో సమాధానము లేదు, పెద్దలలో సమాధానం లేదు, భార్య భర్తలలో సమాధానం లేదు, గ్రామంలో సమాధానం లేదు, తల్లిదండ్రుల మధ్య సమాధానం లేదు, బిడ్డల మధ్య సమాధానం లేదు, పని పాటల్లో సమాధానం లేదు, యజమానుల మధ్య సమాధానం లేదు. ఈ సమాధానము కరువైపోయేసింది. ఈ సమాధానం లేక మనుషులు అట్టుడికిపోతున్నారన్న సంగతి ఈరోజు మనము అనుభవిస్తున్నటువంటి ఒక విచిత్రమైనటువంటి చిత్రమైనటువంటి సంగతి. కాబట్టి నా ప్రియమైనటువంటి సమాధ ప్రియులారా, సమాధానము కరువైంది. ఈ రోజున ఎక్కడ చూసినా అసమాధానమే చెలరేగుతుంది, అసమాధానమే చెలరేగుతుంది. ఇరుగు పొరుగు వారి మధ్య, బంధువుల మధ్య, రక్త సంబంధాల మధ్య, భార్య భర్తల మధ్య, తండ్రి కుమారుల మధ్య, అత్త కోడళ్ళ మధ్య, ఈ ఈ విధంగా అంత మాత్రమే కాదు, గ్రామాల మధ్య, రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య, ప్రపంచ ప్రజల మధ్య ఈ అసమాధానమే చెలరేగుతుంది. ఎక్కడ చూసినా యుద్ధాలు, ఎక్కడ చూసినా కరువులు, ఎక్కడ చూసినా నిరుద్యోగాలు, ఎక్కడ చూసినా కాటకాలు, ఎక్కడ చూసినా కలహాలు, ఎక్కడ చూసినా ఈర్ష్యలు, ఎక్కడ చూసినా వ్యభిచారం, ఎక్కడ చూసినా అనేక మంది ప్రజలు విచ్చలవిడిగా అసమాధానముతో, పాపముతో విడిపించబడలేక, పాపము నుండి మరలు కోల్పబడలేక వారు ఎంతో విసిగిపోతున్నారన్న సంగతి ఈరోజు మనము ఈ ప్రపంచ భూభాగమందు మనం రోజు వింటున్నాము. కళ్ళారా కొన్ని సంఘటనలు కూడా చూస్తున్నాము. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ రోజున ఈయన ఎందుకు వచ్చాడు అని అంటే, అసమాధానముగా ఉండేటువంటి నిన్ను, అసమాధానముగా ఉన్నటువంటి నన్ను, అసమాధానముగా ఉన్నటువంటి మనల్ని అందరి కొరకు ఆయన పరలోక సుఖ సౌఖ్యాలను విడిచిపెట్టి, విడిచిపెట్టని భాగ్యం అది.
ఆకాశము, మహా ఆకాశము, మూడవ ఆకాశము, అమరత్వములో ఉన్న ఆ దేవుడు, ఎవరికి కంటబడని దేవుడు, ఎవరు ఎప్పుడునూ చూడలేనటువంటి దేవుడుని ఆ ఆ దేవుడు మానవ స్వరూపము ధరించి మన కొరకు మనలో సమాధానము కలుగు చేయటానికి ఈ భూలోకానికి వచ్చినాడన్న సంగతి మనం మరవకూడదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఎంతటి భాగ్యము దేవుడు మనకు కలుగు చేశాడు. కాబట్టి ఈ క్రిస్మస్ పండగ సందర్భంగా నిజముగా మనము సమాధానంతో మనము దేవుణ్ణి సత్యముతో ఆత్మతో ఆరాధించాలి. అసమాధానముగా హృదయములో పాపం పెట్టుకొని, హృదయములో కల్మషము పెట్టుకొని, హృదయములో కోపం పెట్టుకొని, హృదయములో ఈర్ష్య పెట్టుకొని, హృదయములో అనేకమైనటువంటి రహస్యమైనటువంటి సంగతులను దాచిపెట్టుకొని మనము పైకి మాత్రము మనము భక్తులముగా, విశ్వాసులంగా, దేవుని బిడ్డలము అనిపించుకొనుటకు మనము యోగ్యత లేనటువంటి వారమన్న సంగతి మనము గమనించవలసింది. కాబట్టి మనం ఎవరమైనా ఈ భూలోక ప్రజలందరూ ఆయన బిడ్డలే. భూలోక ప్రజలలో ప్రతి ఒక్కరూ ఆయన చేత సృష్టించబడినటువంటి బిడ్డలే అన్న సంగతి ఎప్పటికీ మరవకూడదు. మనందరము ఒక తండ్రి చేత ఒక తల్లి చేత వచ్చినటువంటి ఈ భూలోక సంతతి. కాబట్టి ప్రజలందరూ గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సంగతి ఏమంటే, మనందరము సమాధానము కలిగి దేవుని రాకకు సిద్ధం కావాలని ఆయన మనల్ని ఈ భూలోకంలో పెట్టాడు. కాబట్టి ఈరోజు మనలో సమాధానము ఉందా, సమాధానం లేదా అని ప్రతి ఒక్కరము పరీక్షించుకొని ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేయకుండా క్రిస్మస్ సందర్భంగా ఆయన పుట్టుక సెలబ్రేషన్, హ్యాపీ క్రిస్మస్గా మన జీవితాలు సంతోషకరమైనటువంటి శుభవర్తమానం విన్నటువంటి మనము ఆనందంగా, అత్యానందం భరితులంగా మనము పరవళ్ళు తొక్కుతూ పరుగులెత్తుకుంటూ మనము, మన బిడ్డలము, మన గ్రామము, మన దేశము ముందు వరుసలో నిలబడదుం గాక. దేవుడు మనల్ని దీవించును గాక. నేను ఇంతటితో ముగిస్తున్నా. ప్రభువు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. రాబోయేటువంటి దినాలలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మిమ్మల్ని ఆశీర్వదించి ఫలింప చేయను గాక. రానటువంటి దినాలలో ఆయన కిష్టులైనటువంటి మనుషుల మీద తప్పకుండా సమాధానము కలుగుతుందని ప్రకటించినటువంటి ఆ దేవుని చిత్తము ఎల్లప్పుడూ నెరవేరుతుందన్న సంగతి మనం ఎప్పటికీ మరవకూడదు. నేను ఇంతటితో ముగిస్తున్నా. మీరు ఈ వాక్యాన్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, అనేక మందికి తెలియచేసి రాబోయేటువంటి దినాలలో మీరు కూడా పాలిభాగస్తులన్న సంగతి ఈ సువార్త పరిచర్యలో, ఈ గుడ్ న్యూస్ పరిచర్యలో, ఈ క్రిస్మస్ పండగ సెలబ్రేట్ అండ్ హ్యాపీ క్రిస్మస్ సమయ సందర్భాలలో మీరు కూడా జత పనివారన్న సంగతి మరవకుండా మీరు ఈ సహకరించవలసిందిగా నేను మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. మన తండ్రి అయిన దేవుని యొక్కయు, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడిన ప్రతి బిడ్డలు, వింటున్న ప్రతి బిడ్డలు, వినబోతున్నటువంటి ప్రతి బిడ్డలందరి పైన ఎల్లప్పుడూ నీ సంతోషము, నీ సమాధానము, నీ కనికరము ఉండునుగాక. ఆమేన్.